Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. మనము ముందుగా ఇంతకుముందు భాగంలోని యాభై మూడు మరియు యాభై నాలుగవ శ్లోకములు ఒక్కసారి చదువుకుందాం. శృతి విప్రతిపన్నాతే యదాస్థాస్యతి నిశ్చలా సమాధావచలా బుద్ధిః తదా యోగమవాప్స్యసి. స్థితప్రజ్ఞస్య కా భాషా సమాధిస్థస్య కేశవ స్థితధీః కిం ప్రభాషేత కిమాసీత వ్రజేత కిం. మనం ఇప్పుడు యాభై ఐదవ శ్లోకం నేర్చుకుందాం. నేను నిదానంగా చెప్తాను, మీరు నాతో పలకండి. శ్రీ భగవాన్ ఉవాచ ప్రజహాతి యదా కామాన్
సర్వాన్
పార్థ మనోగతాన్ ఆత్మన్యే వాత్మనా తుష్టః స్థితః ప్రజ్ఞ స్తదోచ్యతే. ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్ ఆత్మన్యేవాత్మనా తుష్టః స్థితప్రజ్ఞస్తదోచ్యతే. మనం యాభై ఐదవ శ్లోకం మొత్తాన్ని కలిపి చదువుకుందాం. శ్రీ భగవాను వాచ ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్ ఆత్మన్యేవాత్మనా తుష్టః స్థితప్రజ్ఞస్తదోచ్యతే. ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్ ఆత్మన్యేవాత్మనా తుష్టః స్థితప్రజ్ఞస్తదోచ్యతే. ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్ ఆత్మన్యేవాత్మనా తుష్టః స్థితప్రజ్ఞస్తదోచ్యతే.
మనము యాభై ఐదవ శ్లోకానికి తాత్పర్యాన్ని తెలుసుకుందాం. శ్రీ భగవానుడు ఇలా అన్నాడు, అర్జున, ఎవరైతే మనస్సులోని అన్ని కోరికలని ఎప్పుడు పూర్తిగా విసర్జిస్తారో, ఎప్పుడు తనలో తాను ఆత్మానందాన్ని పొందుతారో అప్పుడు అతను స్థితప్రజ్ఞుడు అని అనిపించుకుంటాడు అని ఈ శ్లోకము యొక్క తాత్పర్యము. మనం యాభై ఆరవ శ్లోకాన్ని నేర్చుకుందాము. దుఃఖేష్వను ద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహః వీతరాగ భయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే. దుఃఖేష్వను ద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహః వీతరాగ భయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే. మనము యాభై ఆరవ శ్లోకం మొత్తాన్ని కలిపి చదువుకుందాం. దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేష విగతస్పృహః వీతరాగ భయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే. దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేష విగతస్పృహః వీతరాగ భయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే. దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేష విగతస్పృహః వీతరాగ భయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే. మనము యాభై ఆరవ శ్లోకానికి తాత్పర్యాన్ని తెలుసుకుందాం. దుఃఖాలలో ఉద్వేగం పొందనివాడు, సుఖాల కోసం తహతహలాడనివాడు, రాగ భయక్రోధాలని విడిచినవాడు మననశీలుడు, స్థితప్రజ్ఞుడు అని అనిపించుకుంటాడు అని ఈ శ్లోకము యొక్క తాత్పర్యము. తరువాయి భాగంలో మరో రెండు శ్లోకాలను నేర్చుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.